అందరికీ నమస్కారం. Welcome back to my channel.
Deepavali పండుగ రోజున మనందరం ఇంటి ముందు దీపాల వరుస పెట్టుకుని టపాసులు కాలుస్తూ ఉంటాం. అసలు దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు? నరకాసురుడు ఎవరు? విష్ణువు తన కొడుకైన నరకాసురుణ్ణి తానే ఎందుకు చంపుకుంటాడు మీకు తెలుసా? పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను రాక్షసులందరికీ రాజుగా ఉండేవాడు. అతనికి గర్వం ఎక్కువైపోయి భూలోకంలోని భూమిని తీసుకుని వెళ్ళి పాతాళలోకంలో
దాచేశాడు.
దీనితో భూదేవి ఈ రాక్షసుడి నుండి నన్ను కాపాడండి అని మహావిష్ణువుని వేడుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న విష్ణువు వరాహ అవతారంలోకి మారి పాలసముద్రంలోకి దూకి హిరణ్యాక్షుడితో ఏకధాటిగా 1000 సంవత్సరాలు కఠోరమైన యుద్ధం చేసి ఆ రాక్షసుని హతమార్చాడు. ఆ పాలసముద్రంలో దూకి భూమిని కనిపెట్టి తన దంతాలపైన పెట్టుకుని ముందు భూమిని ఎక్కడ ఏ స్థానంలో ఉందో అక్కడే ఆ స్థానంలో తిరిగి పెట్టేశాడు. తర్వాత వరాహ అవతారం నుండి మళ్ళీ విష్ణు అవతారంలోనికి మారిపోయాడు. విష్ణువు భూదేవి ప్రేమలో ఉన్న ఆ సమయంలో శృంగారంలో మునిగిపోయారు. కొన్ని నెలల తర్వాత భూదేవికి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డే మరెవరో కాదు, నరకాసురుడు.
తన శక్తిని అడ్డుపెట్టుకుని అమాయకుల జీవితాలతో ఆడుకున్నవాడు, స్త్రీల జీవితాలను చీకటమయం చేసిన రాక్షసుడు. అంతటి గొప్ప విష్ణుమూర్తి భూదేవి లాంటి
ఇద్దరు దేవుళ్ళకి ఒక మహిమాన్వితమైన దేవుడు జన్మించాలి కదా. మరి ఎందుకు భయంకరమైన రాక్షసుడు జన్మించాడనే ప్రశ్న మీ మనసులో ఉంది కదా. ఇలా ఎందుకు జరిగిందంటే, విష్ణువు భూదేవి ఇద్దరూ నిశిత కాల సమయంలో శృంగారం చేసుకుంటాం వల్లనే. అది చాలా చెడ్డ సమయం కనుక అందుకే వాళ్ళకి రాక్షసుడు జన్మించాడు. భూదేవి కూడా నా కడుపులో రాక్షసుడు ఎందుకు జన్మించాడు అని చాలా బాధపడుతుంది. కానీ ఎంత రాక్షసుడైనా కూడా తన కన్న కొడుకే కదా. అమ్మ ప్రేమ ఎక్కడికి పోతుంది? ఇదే ప్రేమతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను మిమ్మల్ని ఎప్పుడూ ఏమీ అడగలేదు, మీరు నాకు ఒక మాట ఇవ్వాలి అని అడుగుతుంది. మీరు ఒక్క రాక్షసుని కూడా వదలకుండా హతమార్చేస్తారు కదా, మరి మన కొడుకైన నరకాసురుణ్ణి ఎప్పటికీ చంపకూడదు అని కోరుకుంటుంది. అప్పుడు విష్ణువు, నేను నీ కొడుకును ఎప్పటికీ చంపను, అది కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది దేవి అని స్వామి అంటారు. అది విన్న భూదేవి కళ్ళ నిండా నీళ్లతో నవ్వుతూ, నా బిడ్డని నేనెందుకు చంపుకుంటానులే అని కన్నీళ్లతో చేతులు జోడించి విష్ణుమూర్తికి నమస్కారం చేస్తుంది. భూదేవి నరకాసురుణ్ణి తన తండ్రి అయిన జనక మహారాజుకు ఇచ్చి పెంచమని చెబుతుంది. జనక మహారాజు చిన్న నరకాసురుణ్ణి ఎంతో ప్రేమగా మంచి బుద్ధులతో పెంచుతాడు. పెరిగి పెద్దయి మంచి బుద్ధులు మరియు బలవంతుడిగా తీర్చిదిద్దుతాడు. నరకాసురుడు కాళీమాతను ఎంతో ప్రేమగా ఒక అమ్మలాగా పూజించుకుంటూ ఉంటాడు. అలాగే ప్రాగ్జ్యోతిష్యపురాన్ని మరియు ప్రజల్ని ఎంతో ప్రేమగా పాలిస్తూ ఉంటాడు. అలా ఎన్ని సంవత్సరాలు, యుగాలు గడిచిపోయాయి. కలియుగం మొదలైంది. నరకాసురుడు తన పక్క రాజ్యమైన సునీతాపురం రాజు బాణాసురుడితో స్నేహం మొదలు పెడతాడు. అతను అస్సలు మంచివాడు కాదు. ఇతనికి స్త్రీలు అంటే చాలా చులకన భావన. వాళ్ళు కేవలం పడకగదిలోకి మాత్రమే అంకితం అని భావించేవాడు. కేవలం దుర్గామాతను దైవంగా భావించి నరకాసురుడి పని బాణాసురుడికి అస్సలు నచ్చలేదు. ఆడవాళ్లకు అస్సలు విలువ ఇవ్వకూడదు. విలువ ఇచ్చామో ఇంకంతే, వాళ్ళు ఎప్పుడూ మన కాళ్ళ కిందే అణిగి ఉంచి ఏడిపించాలి అని నరకాసురుడి బుద్ధి మొత్తాన్ని మార్చేస్తాడు. అలా కొన్ని నెలలకి నరకాసురుడు అమ్మవారికి పూజించడం మానేస్తాడు. కనపడిన ప్రతి ఆడపిల్లను బలాత్కారం చేస్తూ ఉంటాడు. ప్రతి రాజ్యం మీద యుద్ధం చేసి ఆ రాజ్యంలోనూ ఉన్న మహిళలను, మహారాణులను, రాజకుమార్తెలను బలవంతంగా తీసుకువచ్చి బలాత్కరిస్తూ ఉంటాడు. వారికిష్టం లేకపోయినా వారిని కొట్టి హింసిస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఒక్కొక్కరిని చిత్రహింసలు పెట్టి బలవంతంగా శృంగారం చేస్తూ ఉంటాడు. ఇక ఇది చాలదన్నట్లు మిగతా లోకాల పైన పడి అక్కడ స్త్రీలను కూడా హింసిస్తూ ఉంటాడు. దేవతలను ఘోరంగా అవమానిస్తాడు. దీనితో దేవతలు అందరూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి నరకాసురుడు చేస్తున్న ఘోరాలు చెప్పి బాధపడతారు. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు భూమి మీద జన్మిస్తాడు. శ్రీకృష్ణుడికి తాను విష్ణువు అని తెలుసు కాబట్టి నరకాసురుణ్ణి తాను చంపలేదు. కానీ ద్వాపర యుగంలో భూదేవి సత్యభామ అవతారంలో జన్మిస్తుంది. కానీ ఆమెకు గత జన్మ గురించి అన్నీ మర్చిపోతుంది. శమంతకమణిని జాంబవంతుని దగ్గర నుండి తీసుకుని ఇచ్చాక సత్రాజిత్తు తన కూతురు సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు.
ఎప్పుడైతే నరకాసురుడు 16,108 మంది అమ్మాయిలను బంధించి బలాత్కరిస్తున్నాడు అని తెలియగానే శ్రీకృష్ణుడు ఈ విషయం సత్యభామకు చెప్తాడు. సత్యభామ వినగానే కోపం మరింత ఎక్కువైపోయి, పదకృష్ణయ్య, ఈ నరకాసురుణ్ణి హతమారుస్తాను అని గరుత్మంతుడి మీద బయలుదేరారు. నరకాసురుడి రాజ్యానికి వెళ్ళి సత్యభామ గట్టిగా అరుస్తూ, రారా నరకాసురా, కామాంధుడా, ఆడువారిని బలాత్కరించి వారికి ఇష్టం లేకున్నా అనుభవిస్తున్నావా? నీవు మనిషివి కాదురా. ఈరోజు నీ చావు నా కృష్ణయ్య చేతిలో రాసిపెట్టుంది అని వేలు చూపిస్తూ బయటకు రారా అంటుండగానే అదే సమయంలోనే నరకాసురుడు ఒక మహిళను జుట్టు పట్టుకుని క్రూరంగా ఈడ్చుకుని తీసుకుని వచ్చి
విష్ణుమూర్తి రథం పైన విసిరేస్తాడు. ఇద్దరికీ యుద్ధం ప్రారంభమవుతుంది.
ఎంతసేపు యుద్ధం చేసినా కృష్ణుడు నరకాసురుడి వంటి మీద ఒక్క గాయం కూడా చేయలేకపోతాడు. అప్పుడు నరకాసురుడు ఒక ఆడపిల్లను అడ్డం పెట్టుకుని శ్రీకృష్ణుని పైన ఒక అస్త్రాన్ని సంధిస్తాడు. ఆ అస్త్ర ప్రభావం వల్ల కృష్ణయ్య మూర్ఛపోతాడు. ఇదంతా చూసి నా భర్తను మూర్ఛపోయేటట్లు చేస్తావా అని గరుడుడి మీద నుండి కిందకు దిగి శ్రీకృష్ణుడి బాణం మరియు విల్లు తీసుకుని నరకాసురుడి పైన వెంట వెంటనే కొన్ని వందల వేల లక్షల బాణాలు వదులుతూ ఉంటుంది. కన్న కొడుకైనా తప్పుడు మార్గంలో వెళితే ఏం జరుగుతుందో తల్లి చూపిస్తుంది. సత్యభామ శ్రీకృష్ణుడిని గృహ నుండి లేపుతుంది. శ్రీకృష్ణుడు లేచి చెరసాలలో ఉన్న 16,108 మంది బందీలను విడిపించగా వారు, ఈ సమాజం మమ్మల్ని వేశ్యలాగా చూస్తుంది, మేము ఇక చనిపోతాము అనగా శ్రీకృష్ణుడు ఆ 16,108 మంది మహిళలను వివాహం చేసుకుంటాడు. ఇలా నరకాసురుణ్ణి సత్యభామ చంపిన ఈ చతుర్దశి రోజునే నరక చతుర్దశి అని ఇప్పటికీ పిలుస్తారు. ఇదే రోజునే రాత్రి రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు 14 ఏళ్ల వనవాసం నుండి అయోధ్యకు వస్తారు. వాళ్ళు వచ్చినందుకు అయోధ్య ప్రజలందరూ పటాకులు పేలుస్తూ అంగరంగ వైభవంగా ఆహ్వానం పలుకుతారు. విష్ణుమూర్తి అవతారమైన వామనుడు బలిచక్రవర్తి ఇదే రోజున ఓడించాడు. అలాగే కాళికాదేవి రక్తబీజుని ఇదే రోజున హతమారుస్తుంది.
అని చెప్పుకుంటారు. ఇలా మన దేవుళ్ళు ఇంతమంది రాక్షసులను ఒకే రోజున హతమార్చారు కాబట్టి చెడు మీద మంచి గెలిచింది అని పెద్ద ఎత్తున పటాకులు పేలుస్తూ పండుగగా జరుపుకుంటాము. ఆ పండుగ పేరే దీపావళి. ప్రతి ఒక్కరికి మనం దీపావళి ఎందుకు జరుపుకుంటామో అర్థమైందని అనుకుంటున్నాను. మా ఛానల్ Mana Telugu Talesని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోగా నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.